అట్టి జ్ఞానం ఇచ్చిన్నాడు. చీమలకు కూడా మాట్లాడే సమాధానం ఇచ్చిన్నాడు. మరి అలాంటి జ్ఞానం మనం దేవుని దగ్గర మనకు అడిగితే ఇవ్వడా దేవుడు? మనం అడుగుతున్నామా? మరి సాలమోనికి రాజు ఇచ్చిన దేవుడు, సాలమోనికి రాజుకు దేవుడు వేరు దేవుడు, మనకు మనం మొక్కుతున్న దేవుడు వేరే దేవుడా? మనం మొక్కుతున్న ఒక్కడే దేవుడు కదా. మరి ఆయనకి ఇచ్చిన జ్ఞానం దేవుడు మనకి ఇవ్వడా? ఇస్తాడు. కాకపోతే మనము పట్టించుకుంటలేం, మనం ప్రార్థనలో ఉంటలేం. అయ్యో నాతోనే ఉన్నాయి చాలు, ఇదే జ్ఞానం చాలు నాకు, దేవుని జ్ఞానం నాకు ఎందుకని అనుకుంటున్నాం. ఏమన్నా అంటే గర్విష్టి మాటలు మాట్లాడుతున్నాం, ఒకరికి రఫ్గా మాట్లాడుతున్నాం. ఇవన్నీ మనము తొలగించుకోవాలి. మనము ఒక తగ్గింపుకు రావాలి. తగ్గింపుకు వచ్చి మనం దేవుని దగ్గర జ్ఞానం అడగాలి. ఏ జ్ఞానం? ఆత్మీయ జ్ఞానం అడగాలి, ప్రార్థన అనే జ్ఞానం అడగాలి, సమాధానం కోరుకునే జ్ఞానం అడగాలి. ఈ లోకంలో మరి సొలొమోను రాజు ఎంతో ధనాన్ని సంపాదించి ఉన్నాడు. దేశాలు విదేశాల నుంచి ఎంతో ధనం వచ్చింది. ఏమైనా తీసుకోపోయాడు ఆయన? ఏమీ తీసుకోపోలేదు. ఈ ధనము భూమి పైన మాత్రమే శాశ్వతం. కానీ ఆయనకు ఇచ్చిన దేవుడు జ్ఞానము పరలోకమైన సంబంధమైన జ్ఞానం. దేశాన్ని పరిపాలించి ఆయన నామాన్ని ఘనపరిచే జ్ఞానం దేవుడు ఇచ్చినాడు. కానీ చివరికి వచ్చిన తర్వాత ఈయన ఏం చేసుకున్నాడంటే ఈ మనుషుల జ్ఞానం వలన దేవుని యొక్క జ్ఞానాన్ని పోగొట్టుకున్నాడు. దేవుడిచ్చిన జ్ఞానాన్ని పోగొట్టుకున్నాడు. ఎందుకు పోగొట్టుకున్నాడు? చేసిన తప్పుల వలన.
సామెతలు 3వ అధ్యాయం 4వ వాక్యం. నీ హృదయమునను పలకల మీద వాటిని రాసుకోనుము, అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయ నొంది మంచివాడనని అనిపించుకొందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము.
ఆమేన్. ఏమంటుంది దేవుడు చూసిరా? నీ సోబుద్ధి అంటే నీకున్న బుద్ధి, నాకున్న తెలివి, నాకున్న జ్ఞానం, నేను నేను అంటే గర్వం వచ్చేసినట్టు. నీ సోబుద్ధి అంటే నీ ఆలోచన, గవి ఉపయోగం చేసుకోకూడదు. గవి చేసుకున్న వాళ్ళు పైకి లేపబడరు, ఆయన రాకడకు ఎత్తబడరు. నీ జ్ఞానం ఈ మట్టికి భూమికి శాశ్వతం. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే దేవుని జ్ఞానం కావాలి, దేవుని ప్రేమ కలిగిన జ్ఞానం కావాలి, దేవునితో ఐక్యమైన జ్ఞానం కావాలి, సమాధానం కలిగిన జ్ఞానం కావాలి. మన దేవుడిచ్చే జ్ఞానం ఏ జ్ఞానము? అందరితో సమాధానంగా ఐక్యంగా ఉండే జ్ఞానము, ఏక మనసు కలిగిన జ్ఞానం, ఇతరులకు మర్యాద ఇచ్చే జ్ఞానం, ఇతరుల బాధలు ఉంటే వాళ్ళకు ఆదుకునే జ్ఞానం, ఇతరులకు దేవుని సన్నిధిలో నడిపించే జ్ఞానం, ప్రార్థన చేసే జ్ఞానం, వాక్యం చదివే జ్ఞానం. దేవుడిచ్చే జ్ఞానం పరిశుద్ధ జ్ఞానం.
అహంకారం అనే జ్ఞానం కాదు, నేను అనే జ్ఞానం కాదు. నేను ఎప్పుడైతే అనుకుంటామో మన పని అయిపోయినట్టే. मैं बोली कोई समझू तो ये खत्म यो हुइया लास्ट। इनु ज्ञान काई काम नु कोनी आवत। जमीन पर कितना दिन जीस्यो अपने? आज एक 10 साल, 20 साल, 25 साल, 50 साल, इना बाद किम भी जावानु छे, किया जास्यो अपने? इना से भगवान नी ज्ञान పొందిలేన్ अपने 50 साल रहवाना बदल 10 साल भी रहा तो बच से बोलतो अपने प्रभुनी राज में जिए। 50 సంవత్సరాలు భూమి పైన బ్రతికే దానికంటే 10 సంవత్సరాలు బతికినా చాలు, దేవుని జ్ఞానాన్ని పొందుకొని. అందుకే దేవుడు అంటుండగా పాటలు పాడిన మా సేవకులు, పెద్ద పెద్ద సేవకులు, 1000 దినాలు మనం భూమి పైన బ్రతికేట కంటే, 1000 సంవత్సరాలు బ్రతికేట కంటే ఒక్క దినం బ్రతుకుంటే చాలు. ఒక్క దినం నీతిమంతుల సహవాసంలో ఉంటే చాలు. 1000 సంవత్సరాలు ఎందుకు మనకు పనికిరాని సంవత్సరాలు? అందుకే దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలి. అహంకారం మనలో రానియకూడదు. అహంకారం దేనికి పనికిరాదు. లోక ఆశలు పనికిరావు. ఈ లోక ఆశలు లోకంలో నశించిపోతాయి, కానీ లోక ఆశలతో వెంబడించిన వారు పాపంలోనే వెళ్ళిపోతారు. ఈ లోకాశ శాపంలో వెళ్ళిపోతారు. ఆ గర్వం మనలో రానియకూడదు, అహంకారం మనలో రానియకూడదు. మీలో తగ్గింపు ఉండాలి. తగ్గింపు ఎవరికి ఉంటుంది? దేవుని యొక్క రక్తంలో ఎవడైతే కడగబడి ఉంటుందో వాళ్ళకు ఆ దేవుడు ఆ తగ్గింపును కలుగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఆయన విశ్రాంతి రోజున మీరు ఇక్కడ వచ్చినారంటే దేని వలన వచ్చి ఉన్నారు? మీ తలంపుల వలన లేదు. దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మహిమను మనం పొందుకున్నాం, ఆయన రక్తంలో కడగబడి ఉన్నాం. ఆయన దనికి మనం వెళ్తే ఆయన దయను పొందుకుంటాం, ఆయన కృపను పొందుకుంటాం. రాబోయే దినాలు, సంవత్సరాలు, మాసాలు మనకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటాయని మనము ఇక్కడ మందిరానికి వచ్చి ఉన్నాం. మరి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుచున్నాడు. నా తెలివి పనికిరాదు, మనుషుల తెలివి పనికిరాదు. దేవుని యొక్క జ్ఞానం మనం పొందుకోవాలి, దేవుని యొక్క దయను మనం పొందుకోవాలి, దేవుని యొక్క కృపను మనం పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. ఆయన తెలివి వలన అగాధ జలములను ప్రవహించుచున్నవి.
ఆమేన్, హల్లెలూయా. ఏమంటుంది దేవుడు? ఆయన జ్ఞానం వలన ఏమి చేస్తున్నాడు? ఇంకోసారి చదవమ్మా.
ఆయన జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. ఆయన తెలివి వలన అగాధ జలములను ప్రవహించుచున్నవి.
ఆమేన్, హల్లెలూయా. ఎవరి జ్ఞానం వలన? దేవుని జ్ఞానం వలన ఏమి సృష్టించిండు దేవుడు? భూమిని, ఆకాశాన్ని విశాలపరిచిండు, అగాధ లోయలను ఇది మనుషుల జ్ఞానం వల్ల అవుతుందా? మనుషులు ఏమన్నా భూమిని పుట్టించగలుగుతారా? ఆకాశాన్ని పెద్దగా ఏమైనా చేయగలుగుతారా? అగాధ లోయమును అని చూడగలుగుతారా? చేయగలుగుతారా? మనుషుల జ్ఞానం వ్యర్థము. అందుకే దేవుని జ్ఞానం పొందుకోవాలి. దేవుని జ్ఞానం పొందుకున్నవాడు ఎక్కడ పోయినా ఓడిపోడు, ఎక్కడ పోయినా ఆకలితో ఉండడు, ఎక్కడ పోయినా అవమానం కాదు, ఎక్కడ వెళ్ళినా.